అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ మనము మూలికలు వాటి ఉపయోగాలు వీడియోలో భాగంగా ఈ వృక్షం రెడ్డివారి అనపాల అని చెప్పేసి అని ప్రధానంగా అంటారు. దీని నుంచి వచ్చే పాలు మనకు కళ్ళల్లో శుక్లాలు ఏవైతే ఉన్నాయో ఆ శుక్లాలను శుద్ధి చేయడానికి, అంటే నేత్రదోషాలు తీయడానికి బాగా పనిచేస్తుంది. దీన్ని రసవాదంలో కూడా వాడచ్చు. కాకపోతే విధి విధానం అయితే చెప్పనీకి లేదు. మీకైతే నేను ఇది కళ్ళల్లో ఎలా వేసుకుంటారు అనేది నేను ప్రాక్టికల్గా ఇప్పుడు చూపించే ప్రయత్నం చేస్తాను. మన శరీరంలో ప్రాణవాయువు, ఆక్సిజన్ అన్ని కూడా మన అవయవాలు రక్తనాళాలతోటే తీసుకుంటాయి. కానీ ఈ శుక్లాలు ఉంది కదా, ఈ శుక్లాలు, ఈ నల్లటి ఈ కనుగుడ్డు మీద నల్లటిది ఇది ఉంది కదా, ఇది ప్రధానంగా మనం అయితే దీన్ని రెటీనా అని చెప్పేసి అని అంటుంటాము. ఇది మాత్రమే బయట నుంచి ఆక్సిజన్ తీసుకుంటది. అంటే మన బయట నుంచి ఆక్సిజన్ తీసుకొని ఇది హీల్ అవుతుంటది. దీని మీద మనము ఎక్కువ ఒకేసారి తీక్షణంగా చూడడం, ఇప్పుడైతే గంటలు గంటలు మనం ఫోన్లు కానీ లేకపోతే వ్యాపారం ఉద్యోగ రకంగా టీవీలు చూస్తుంటాం, కంప్యూటర్ చూస్తుంటాం. ఇలా చూసినప్పుడు ఎక్కువ కూడా మనకు మన కళ్ళు పాడైపోతుంటాయి. ఆ కళ్ళు పాడైపోయి ఆ పొరలు ఎక్కువ అయిపోతుంటాయి అనమాట. అంటే ఇప్పుడు ఈ ఆక్సిజన్ సరిగ్గా అందనప్పుడు పైన ఉన్న ఏదైతే శుక్లం ఉందో ఈ శుక్లాలు మాలిన్యాల వల్ల మనకు సైట్ వస్తుంటది. ఇదంతా కూడా త్రాటకాది క్రియలు. మా ఇప్పటికే తాంత్రిక పాఠశాల యూట్యూబ్ ఛానల్లో నేను 5 రకాల త్రాటకాలు అని చెప్పేసి అని విశేషంగా పెట్టాను. త్రాటకం చేసినా కానీ నీకు ఈ శుక్ల మాలిన్యాలు వెళ్ళిపోతాయి. అది మొత్తం ఉన్న కాడి కూడా బయటికి వెళ్ళిపోయేసి నీకు నేను ఇదే మాట నేను ప్రాక్టికల్గా చేయించేసి 65 సంవత్సరాల వయోవృద్ధులకు కూడా కళ్ళు బాగా కనిపించేటట్టు వాళ్ళకు నేను ఎక్స్పెరిమెంట్లు చేపించి మరీ నేను ధీమాతోటి చెప్తున్నాను. తర్వాత వచ్చేసి మీకు ఈ శుక్లాలు కొంచెం వీక్గా ఉన్నా కానీ ఈ మూలిక బాగా పనిచేస్తుంది. దీని నుంచి రెండే రెండు చుక్కలు పాలు మీరు కళ్ళల్లో వేసుకొని కాసేపు ఉండి తీసేస్తే ఈ పాలు మీ కళ్ళను ఈ పొరను మొత్తం ఉన్న కాడి కూడా ఈ రెటీనా పొరను బాగా కడిగేస్తుంది. కడిగేసిన తర్వాత విశేషంగా మీకు నేత్రదోషం పోయి ప్రశాంతంగా ఉంటుంది. ఇది మీకు నేను ప్రాక్టికల్గా చూపిస్తాను, నా కళ్ళల్లోనే వేసుకొని చూపిస్తాను మీకు నమ్మకం కోసం. గుడ్డుకు కర్ర అని నాన్న లైట్గా దాంట్లో నీళ్ళు పాలు పడతాయి. పడిందా? శాంతంగా కళ్ళు మూసుకోండి, కన్ను దాంట్లో తిప్పండి. కనురెప్ప కనుపాప మీరు మూసారు కదా, మూసిన తర్వాత కన్నును అక్కడిక్కడ తిప్పండి.
ఇది విధానం. కొంచెం కొంచెంగా ఇప్పుడు ఇలా పాలు వెళ్తాయి ఈ వృక్షానికి, ఈ మూలికకి. ఇది ఒక గడ్డి ఆకు. ప్రధానంగా గుర్తుపెట్టుకోండి, హెచ్చరిక మిత్రులారా, ఇది విధిగా ఎక్కడ పడితే అక్కడ పెరుగుతుంది. అలా అని చెప్పేసి అని పంట పొలాలలో మనం పురుగుల మందు కొడతాం. మనం పురుగుల మందు కొట్టిన అవశేషాలున్న మూలిక కళ్ళల్లో కనుక సెన్సిటివ్ కనుక దయచేసి వాడకుండా ఉండండి అని చెప్పేసి అని నా సలహా. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. ఇంకా ఇది 2-3 ఆకులు బాగా తీసేసి, ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇట్లాంటివి ఒక 2-3 మండలకి ఆకులు తీసేసేసి ఒక ముద్దలు ముద్దలు చేసేసుకొని ముద్దలు మింగినా కానీ మీకు ఆస్మా రోగాన్ని కూడా ఇది కంట్రోల్ చేస్తుంది. అంటే ఊపిరితిత్తుల రోగాల మీద కూడా ఇది బాగా పనిచేస్తుంది అనమాట. ఊపిరితిత్తుల రోగాలు మీకు డ్యామేజ్ ఉన్నాయంటే ఆకులు ప్రధానంగా ఆకులు తీసుకొని వాటిని ఇట్లా గోలికాయంత మోతాదులో మీరు మోతాదుగా ఇట్లా ఉండగట్టేసుకొని తినంటే మీకు ఆస్మా రోగాలు కూడా, ఊపిరితిత్తులకు సంబంధించిన రోగాల మీద కూడా విశేషంగా పనిచేస్తుంది మూలిక. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. కాకపోతే పురుగుల మందులు పిచికారీ చేసినవి మాత్రము వాడొద్దు, మలమూత్ర విసర్జన చేసినవి మాత్రం వాడొద్దు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ. నాగురోరధికం నాగురోరధికం నాగురోరధికం. జై గురుదేవ దత్త శరణు శరణు శరణు. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదయహార్. ఓం నమః శివాయ.